పీలేరు సంతకు ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్పినారు జత.
నమస్కారం అండి, ఇది పీలేరు సంత. మనము దీని రేట్లు అయితే మనం పూర్తిగా తెలుసుకుందాము. ఇప్పుడు అంగళ్ళు సంత అయితే మీరు కంటిన్యూగా చూసినారు. ఇదైతే పీలేరు సంత, కంటిన్యూగా ఎత్తుకొని పోయే వాళ్ళు బాగున్నారు. ఏ ఊరు నుంచి మీరు? సోమరాజు. మీకు ఎంత పడిందా? పదహారున్నర వెయ్యి అయితే పడిందంట చూడండి. అందుకోసము ఈ పీలేరు సంతలో కానీ ఏ విధంగా రైతులు రేట్లు ఉన్నాయి అనేది రైతులకు పూర్తి అవగాహన అయితే వస్తుంది. ఈ చివరి వరకు వీడియో చేయ చూడండి, స్కిప్ చేయకుండా. ఎందుకంటే నేను మైక్ వాడకుండా డైరెక్ట్గానే మాట్లాడినాను. అందుకోసము పూర్తిగా వీడియో అయితే చూడండి, అర్థమవుతుంది. ఓకే
నా ఎంత ఎంత చెప్పినారు? నా ఎంత చెప్పినారు?
స్కూల్ మేకన్నా ఇరవై దినాలు ఎంత?
ఇరవై దినాలు పడుతుందా?
రెండు వేలు మేకనే
ఎంత చెప్పినారు రేటు?
పదిహేడున్నర వెయ్యి.
పదిహేడున్నర వెయ్యి అయితే అన్నోళ్ళు చెప్తున్నారు. ఇది పీలేరు సంత. మనము పీలేరుకి వచ్చి అయితే ఇది అయితే తీయడం అయితే జరుగుతుంది. పదిహేడున్నర వెయ్యి చెప్తున్నారు అన్నోళ్ళు చూడండి. పదిహేడున్నర
ఇరవై రోజులు పెడుతుంది, రెండు వేలు పెడుతుంది.
రెండు బిళ్ళలు తింటుంది, ఇరవై రోజులు పడుతుంది అంటే ఇది ఇరవై రోజులకు ఇది అయిపోతుంది చూడండి. సంక్రాంతి కోసం అని చెప్పేసి వీళ్ళు భలే అమ్మ అమ్మేదైతే జరుగుతుంది ప్రతి ఒక్కటి. ఇది పీలేరు సంతలో అయితే ఇది జరుగుతుంది.
మేకపోతుంది పట్టిన
ఇది కానీ అన్నమయ్య జిల్లా కిందే వస్తుంది అనుకుంటున్నాను. ఇదైతే పీలేరు సంత. నా ఎంత పడింది నా ఇది? తెలీదు మా నాయన. కొన్నారా?
నేను లేదు, ఏడో కూర్చోండి. తెలీదు
నా ఎంత పడింది నా?
తెలీదు. నువ్వు మా కొడుకు పట్టుకొచ్చేది ఇక్కడ కూర్చొని పట్టుకొచ్చి ఇచ్చారు.
చూడండి పోతా ఇది.
పోతాను.
చూడండి ఎంత, ఓ పదివేలన్నా పడి ఉంటుందిలే. పదకొండు వేలు పడిందంట చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇక్కడ ఈ గజ్జలు ఇవంతా అమ్మేది ఇవంతా జరుగుతుంది పీలేరు సంతలో. ఇది నా ఎంత పడింది నా ఇది?
ఇదే ఐదున్నర పడింది.
ఐదున్నర వెయ్యి అంట చూడండి. ఇది పీలేరు సంత. పొట్టేళ్ళ కంటే ఇది ఇది ఎక్కువగా అమ్మేది. అన్ని తాళ్ళు అన్నీ అయితే దొరుకుతాయి చూడండి.
ఆయన వాళ్ళే చూడలేదు.
నా జత ఎంత పడింది నా? ఎంత పడినాయి నా జత? జత ఇరవై వేలు అయితే పడినాయంట చూడండి, ఇరవై వేలు. అవి పొటాన్లు
పదిహేడు వేలు పని
జత ఇవైతే పదిహేడు వేలు అంట. మంచి రీజనబుల్ గానే ఉండదు ఇది పీలేరు సంతలో. ఇది మంది ఎంతనా? ఇది ఎంత పడింది?
అందా పన్నెండు వేల ఐదు వందలు.
పన్నెండు వేల ఐదు వందలు అయితే పడిందంట. ఇదంతా సంక్రాంతి సంబరాలు.
నా ఎంత ఎంత పడిందా ఇది? ఎంత పడింది? పదివేలు అయితే అన్నోళ్ళు తీసుకున్నారంట చూడండి, సంక్రాంతి కోసము. ఇవంతా సంక్రాంతి. ఇంకా ఈ విధంగానే ఇట్లా ముందరిగానే పోతే ఇక్కడ చూసినా కానీ ఈ విధంగానే ఉంటాయి. ఇదంతా పీలేరు సంత ఇది ఇది మొత్తము. ఇంకా ముందర పోయి ఇంకా మనము రేట్లు అయితే తెలుసుకుందాం, కట్టల్లో ఎంత మాత్రం రేట్లు ఉన్నాయి అని అయితే మనం పీలేరులో కానీ పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఓకేనా? నా జత ఎంత చెప్తున్నారు నా?
ముప్పై ఐదు వేలు.
ఇది చూడన్నా, ముప్పై ఐదు వేలు అయితే జత అన్నంలో ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇదైతే పీలేరు సంతలో చూడండి, ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. నా ఇదెంత అయిపడిందా? పంతొమ్మిది వేలు అయితే అన్న బేరం అయితే చెప్తున్నారు చూడండి. ఇది పంతొమ్మిది వేలు అంట. ఎన్ని పనులతో ఉంది? నాలుగు పనులతో అయితే ఉండదంట చూడండి. అన్నోళ్ళు పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నారు. నా ఎంత చెప్తున్నారు నా జత? ఇవి మొత్తం కలిపి డెబ్బై రెండు వేలు అంట.
మొత్తం డెబ్బై రెండు.
అంటే ముప్పై ఆరు వేలు అయితే పడుతుంది. ముప్పై ఆరు వేలు అయితే జత చెప్తున్నారు చూడండి. ఇది ఇది పీలేరు. ఏ ఊరునా? ఏ అగ్రహార అంట చూడండి. డెబ్బై రెండు వేలు అంట మొత్తం నాలుగు కలిపి. జత అయితే ముప్పై రెండు వేలు అయితే మనకు పడుతుంది. ఓకే, జత ఎంత చెప్తున్నారన్నా?
ఎందుకు ఆయన మమ్మల్ని చంపుతారు?
సరగాలు పెట్టం మన ఆయనే చూడండి. ఏనెవరు ఈనాములు అన్న బాగున్నా మన అయిపోయి మాకు మామ అవుతాడు, మామ అవుతాడు.
ఏం బాగున్నావా? అవును
దూదేకులపల్లి ఆసీనా కొడుకునే.
అవును, అసి నా కొడుకు కదా.
అవునా?
ఏ జత?
చూడండి మా మామ దూదేకులపల్లి నుంచి వచ్చినారు. ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారు.
ఇరవై మూడు జత.
మన మా చిన్నమ్మ గారు అంతా చూస్తారు. ఇది ఇరవై మూడు వేలు అయితే అన్న వాళ్ళు చెప్తున్నారు. చూడండి, పోయి వస్తాం అమ్మ అట్లా. ఈ పీలేరు సంతలో అయితే చాలా బాగా అనిపిస్తుంది నాకు. అంగళ్ళు సంత కంటే ఇంకా బాగా అనిపిస్తుంది పీలేరు సంతలో. అంతా రైతులు బాగా చెప్తున్నారు. ఇవి కటింగ్ పర్పస్కు యూజ్ చేస్తారు, అంటే మటన్ పర్పస్కు ఎక్కువ యూజ్ చేస్తారు దీనిని. దీనిని జత అయితే మనం ఎంతనో కనుక్కుందాం అన్న వాళ్ళ దగ్గర అయితే. నా ఇవైతే జత ఎంత చెప్తున్నారు నా?
ముప్పై రెండు వేలు చెప్తాను.
ఇది ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నారు. అంగళ్ళు కంటే ఇది బాగా ఇవి ఎర్రపొటాన్లు అయితే ఇక్కడ బాగా వచ్చినాయి. ఇవి కటింగ్ పర్పస్వి. ఎన్ని కేజీలు పడొచ్చినాయి ఇవి?
పదిహేడు పద్దెనిమిది కేలు వస్తుంది.
పదిహేడు పద్దెనిమిది కేజీలు అయితే వస్తాయి. మనం జత అయితే ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నారు. ఏమన్నా బేరమేనా? ఇంకా
లేదా తగ్గించుకో, మళ్ళీ బేరం చేసుకోవచ్చు.
బేరం చేసుకోవచ్చు. నా నెంబర్ చెప్పన్నా.
మూడు ఎనిమిదిలు
త్రిబుల్ ఎయిట్ అరవై రెండు నలభై
అరవై రెండు నలభై తొమ్మిది ఆరు మూడు.
తొమ్మిది ఆరు మూడు. అన్నోళ్ళనైతే కాంటాక్ట్ కావచ్చు మీకు కావాలనుకుంటే. అన్నోళ్ళు అయితే ఇది కటింగ్ పర్పస్కు పదహ పదహారు నుంచి పదిహేడు కేజీల వరకు మటన్ అయితే పడుతుంది. ఓకే అండి, thanks నా.
దీంట్లో అయితే అన్ని పెద్ద పెద్ద పొటాన్లు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇది ఇంకా పెద్ద సైజువి, ఇవి కటింగ్ కోసం కానీ పనికొస్తాయి. ఇది అయితే రేట్ అయితే తెలుసుకుందాం అన్న. తన నా జత ఎంత చెప్పినా? అరవై వేలు చెప్పినారంట చూడండి. ఇవి అరవై వేలు అని చెప్పినారు. ఏదన్నా మేక, ఇంకా మేకపోతుల దగ్గరికి పోదాము. మేకపోతులు ఇవంతా చాలా ఇది చేసుకునే దానికోసము. బేరం అయిపోయిందన్న. ఎంత చెప్పిన, ఎంత ఎంత అయిందన్నా? ఒకటేనా?
హలో.
ఏకేకు సాడే పాంచ్ హజార్. ఏలియా ఐదున్నర వెయ్యి అంటే చూడండి, పొట్టాల పిల్లలే. ఎంతనా ఇవి జత?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర వెయ్యి అయితే అన్నోళ్ళు పిల్లలు చెప్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయో జత చెప్తున్నారు. ఇవి పద్నాలుగున్నర వెయ్యి అయితే చెప్తున్నారు. చూడండి ఎన్ని ఉన్నాయి ఇవైతే అన్నవి పద్నాలుగున్నర వెయ్యి అయితే చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయినా మొత్తము?
పదహారు నాయన.
పదహారు ఉన్నాయా? మీ ఏమన్నా ఫోన్ నెంబర్ ఇస్తారా కాంటాక్ట్ కావాలంటే?
ఇస్తాను.
అన్నా చెప్పన్నా.
Nine double five zero six seven double five nine eight
Nine double five zero six seven double five nine eight ఇదైతే కాంటాక్ట్ నెంబరు. అన్న దగ్గర అయితే కంటిన్యూగా ఉంటాయి. ఇది చూడండి, పదహారు పిల్లలు అయితే ఉన్నాయి, ఏడున్నర వెయ్యి అంట. ఇంకా మనము ఇవన్నీ కనుక్కుందాము ఇంకా పూర్తిగా. భయ్యా కిత్తా బోలి జోడా ఎంత చెప్పిన అన్న జత?
ఎంత చెప్పిల్లా?
చెప్పింది లేదంట. వీళ్ళు ఎవరు ఎంత ఏం చెప్పింది లేదంట. వీళ్ళు ఇది ఇది కాదు, మనం ఇంకా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం. ఎంత చెప్పిన అన్న జత ఇది?
ఇయ్యా పదమూడున్నర పద్నాలుగున్నర
పదమూడున్నర బేరం చెప్తాండారు.
బేరం పద్నాలుగున్నర చెప్తున్నాం.
బేరం అయితే పద్నాలుగున్నర చెప్తున్నారంట. ఇవి ఫార్మింగ్ పర్పస్కి అయితే ఇవి పిల్లలు అయితే వాడతారు. నెంబర్ ఏమన్నా చెప్తారా? ఎవరన్నా తీసుకునే దానికి నెంబర్ అయితే చెప్తారా?
నెంబర్ ఏం లేదు. రే బాలా నెంబర్ Eight seven nine zero five nine zero one two seven.
నెంబర్ చెప్పునా. Eight seven nine zero five nine zero one two seven. ఏ ఊరు?
మాది గూడూరు.
గూడూరు నుంచి అయితే వచ్చినారంట. గూడూరు పిల్లలు ఇవైతే ఎన్ని ఉన్నాయి మొత్తంన?
ఇరవై ఒకటి ఉన్నది.
ఇరవై ఒక్క పిల్లలు అయితే ఉన్నాయంట చూడండి. ఇది జిఎం న్యాచురల్ విలేజ్ మనది ఛానల్, ఛానల్లో పెడతాము. ఎవరన్నా కాంటాక్ట్ అయితే మీరు వాళ్ళతో కాంటాక్ట్ కండి, ఓకేనా? Thanks నా. చూడండి మొత్తం ఇరవై పిల్లలు అయితే ఉన్నాయంట. పదమూడున్నర వెయ్యి అయితే చెప్తా అన్నారు.
అది పిల్లలు బట్టి
పిల్లల్ని బట్టి ప పదమూడున్నర పద్నాలుగున్నర ఆ రేట్లో ఇస్తారు. జత ఏం చెప్పినావునా? పదిహేడు వేలు అయితే అన్నోళ్ళు చెప్పినారంట చూడండి. పదిహేడు వేలు అంటే ఇవి మేకలు చూడండి, భలే బాగున్నాయి, రీజనబుల్గా ఉండవు. మొత్తం సంత అయితే నాకైతే బాగా నచ్చింది ఇది పీలేరు సంత. రేట్లు కానీ బాగాలే రీజనబుల్గా ఉన్నాయి. ఇదైతే బేరం జరుగుతుంది
అడుగుతారు, మేము ఇస్తున్నామేమే, మాకు వచ్చింటే
చూడు, బేరం జరుగుతుంది.
నా ఏం చెప్పినారు నా జత? ఏం చెప్పినారు? ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు అన్నోళ్ళు. ఏ ఊరు నుంచి? గాలివిన్ నుంచి అయితే వచ్చినారంట చూడండి. పీలేరు సంతకు ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్పినారు జత. చాలా భలే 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 బాగుంది. చాలా వెయిట్ వస్తుంది ఇది. ఓ నలభై కేజీల దాకా అయితే వెయిట్ వస్తుంది ఇది మేకపోతు. చూడండి, ఇది ఇక్కడైతే ఎవరు లేరు ఇక్కడ చెప్పేదానికి రేటు. మేకపోతే అయితే మాత్రం చాలా భలే బాగుంది, చాలా బాగుంది. ఈ పీలేరు సంతలో ప్రతి ఒక్కతాన ఏదో ఒక బేరం అయితే జరుగుతానే ఉన్నది. చూడండి, తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా యాన్నో తాన ప్రతి ఒక్క తాన బేరం జరుగుతుంది, పూర్తిగా జరుగుతుంది. ఈ మేకలు అయితే కనుక్కుందాము. నా ఎంత చెప్పినారన్నా?
వీడియో చేస్తున్నావా?
ఇలా మేకలకు మాత్రమేలే.
వీడియో చేస్తున్నావా?
అవును,
ఏమొద్దులే పో, మేము లైవ్లో రావద్దులే.
అన్నకైతే ఇంకా పెళ్ళి అయినట్లు లేదు, అందుకోసం యూత్ అంటున్నాడు. తీవ్ర అవసరం లేదు. చూడండి పీలేరు సంత. ఏం చెప్పినా అన్న ఇది రేటు? తీసుకున్నారా? ఎంత తీసుకున్నారా? పదకొండు వేలకి అయితే తీసుకున్నారు చూడండి. ఇదెంత పడిందన్నా మనకు? పదకొండు వేలు అయితే పడిందంట చూడండి. మేకపోతే భలే బాగున్నాయి. అయితే కనుక్కుందాము. నా ఏం చెప్పిన అన్నోళ్ళు? పదహైదు వేలు అయితే చెప్పినారు చూడండి. ఇది పదహైదు వేలు అంటే జత. ఇది ఇది పదహైదు వేలు. ఇంకా మేకపోతుల దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇరవై ఒకటి అంతే, ఇరవై వేలు అట్లా, ఇరవై ఐదు ఇరవై ఈ మాదిరి చెప్తాండారు రేటు. చూడండి, ఇరవై ఐదు వేలు అంటారు చూడండి.
ఇందా పదిన్నర పెట్టి
పదిన్నరకు అడుగుతుండారు ఈ మేకలు అయితే. ఈ రెండు ఇది ఏదో ఒకటి పదిన్నర వేకి అడుగుతాను. రావంట, రావని చెప్పినారంట. ఇది అయితే చూడండి, ఆయన ఎక్కువ రేటు చెప్తున్నాడు, పదహైదు వేలు ఇరవై వేలు ఈ మాదిరిగా చెప్తున్నాడు. మన కాంటాక్ట్ నెంబర్ కానీ అవసరం లేదు, చాలా ఎక్కువ రేటు ఉండదు ఇది. చూడండి, ఓకే, ఇదంతా పిల్లర్స్ అంతా ఈ మాదిరిగా ఉంటుంది. ఓకేనా? ఈ రేట్లు ఇదంతా ఎంతనా చెప్పింది జత? పదకొండు అన్న అయితే అన్న చెప్పినారు, పదివేలకి అయితే ఇచ్చేస్తారంట. ఇవన్నీ పొట్టేల పిల్లలే. నెంబర్ చెప్పిన అట్లా ఫోన్ నెంబర్ అట్లా చెప్పన్నా ఉండండి ఒక నిమిషం. ఫోన్ నెంబర్ అయితే అన్న వాళ్ళు చెప్తా అన్నారు. ఇవి ఇవి పిల్లలు అయితే అన్నోళ్ళ దగ్గర ఒకటి రెండు మూడు నాలుగు ఐదు జతలు అయితే ఉన్నాయి.
నలభై యాభై వస్తా, వీడికైతే రాను. అంగళ్ళకైతే వారానికి యాభై వేస్తా.
మంది అంగళ్ళేనా? నేను మామూలుగా వస్తాము.
ఆడికైతే వస్తా.
అంగళ్ళకైతే కంటిన్యూగా అయితే అన్నోళ్ళు వస్తారంట.
నా ఈ సంతకైతే రాను, అక్కడ గాలివీడు అంగల్లో వస్తా.
ఈ సంతకు తక్కువ, అంగళ్ళు గాలివీడికి అయితే ఎక్కువ అయితే అన్నోళ్ళు వస్తారంట. ఏ ఊరు మంది?
మా పెద్దమనం దగ్గర చదువు ముసలికుంట.
ముసలికుంటంట. అవి ఉండండి ఒక నిమిషం, నెంబర్ అయితే కనుక్కునేద్దాము. అన్న ఫోన్ మాట్లాడుతున్నాడు.
పెద్ద సైజు ఉంటాయి కోల్టీ, ఎప్పుడు ఉంటాయి,
ఎప్పుడు ఉంటాయా పిల్లలు? ఎప్పుడు పిల్లలు ఉంటాయని చెప్తున్నారు అన్న. పెద్ద సైజు పిల్లలు కానీ ఉంటాయంట.
వారం వారం ఉంటాయి. ఆ సంతకుంటాయి.
యా సంతకు ఉంటాయి. ఎంత నెంబర్ చెప్పన్నా?
Seven five six double nine zero five one nine seven.
Seven five six double nine zero five one nine seven ఈ నెంబర్ని అయితే కాంటాక్ట్ కాండి. అన్న అంగళ్ళు గాడివీడు సంతలకి అయితే ఎక్కువ వస్తాడంట. ఆ ప్రతి సైజు పిల్ల అయితే అన్న దగ్గర అయితే దొరుకుతుందంట. ఎవరికన్నా కాంటాక్ట్ కావాలంటే కాంటాక్ట్ కావన్నా. సరేనా, thanks నా. ఇవెంతనా? గొర్రెలా? ఓకేనా.